హలో ఎవ్రీవన్, ఇక ఈరోజు మహాలక్ష్మీదేవి పూజ అనమాట. ఇది నవరాత్రుల్లో 5వ రోజు మహాలక్ష్మీదేవి పూజ. నేనైతే ఇలా చేసుకున్నానండి. మా ఇంట్లో చాలా సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఇక దేవుడికి ప్రసాదంగా, అమ్మవారికి ప్రసాదంగా నేనైతే పరవాన్నం చేశాను. బెల్లం పరవాన్నం అనగా పాయసం చేశాను. అలాగే ఇక జీడిపప్పులు, అరటిపండు అయితే సమర్పించుకున్నాను. నెక్స్ట్ కుంకుమతో నేనైతే లక్ష్మీదేవి అష్టోత్తరం అయితే చదువుకున్నానండి, కుంకుమ ఇంకా పూలను ఉపయోగించి. ఇంకా నా పూజ అయితే ఇలా జరిగిందనమాట. ఉదయాన్నే లేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని ఆ తరువాత ఇక స్టవ్కి అయితే పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఇక పాయసం వండడం స్టార్ట్ చేశాను అనమాట. ఈలోపు దేవుడికి పూలన్నీ పెట్టి అలంకరించుకొని ఆ తర్వాత దీపం అయితే వెలిగించానండి. ఇంకా ఇప్పుడు నా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక దేవుడికి పాయసం నివేదన ఇచ్చేసి ఆ తర్వాత నేనైతే ఇక హారతి అయితే ఇచ్చేసాను అనమాట. నేను చేసుకున్న ఆ కుంకుమ పూజలోంచి కుంకుమ తీసుకొని నా నుదుటినైతే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆ అమ్మవారికి ఇష్టమైన పసుపు కుంకుమ, ఇంకా లక్ష్మీదేవి కదా, అందుకని లక్ష్మీదేవి అంటే బిల్ డబ్బుల్ని కూడా అనగా కాయిన్స్ని అయితే పెట్టుకున్నాను అనమాట నేను. ఇక చివరాఖరిగా ధూపం అయితే వేసుకున్నాను అనమాట. ఇక ధూపం వేసుకుంటే మనకి చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే ఇది షూట్ చేయడం.
ఇలా
అమ్మవారి నవరాత్రుల్లో ఒకరోజైనా మహాలక్ష్మీదేవి అవతారం రోజున నేనైతే నా పూజను ఇలా చేసుకున్నాను అనమాట. చక్కగా దీపం పెట్టుకొని, నైవేద్యం పెట్టుకుని, పూలతో అలా అలంకరించిన అమ్మవారిని చూస్తుంటే కన్నుల కన్నుల పండుగగా ఉందన్నమాట. ఆ ధూపాన్ని ఇల్లంతా కూడా నేను వేసానమాట. అలా వేస్తే ఆ స్మెల్కి అంతా కూడా మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది స్ప్రెడ్ అవుతుంది కదా. ఇలా నా పూజ అయితే జరిగింది.